హలో ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. హైదరాబాద్ కూకట్పల్లిలోని సంగీత్ నగర్లో పదేళ్ల బాలిక సహస్ర దారుణ హత్యకు గురైన సంగతి తెలిసిందే. ఆ హంతకుడు ఎవరో తెలిస్తే షాక్ అవుతాము. తల్లిదండ్రులు పిల్లల్ని ఎలా పెంచకూడదో ఈ ఉదంతం ద్వారా బయటపడింది. స్కూల్ ఏజ్లోనే వారికి స్మార్ట్ ఫోన్లు ఇచ్చేస్తున్నారు. అందులో వారు హత్యలు ఎలా చేయాలి, చేసిన తర్వాత ఎలా తప్పించుకోవాలి అనే విషయాలతో కూడిన కంటెంట్ను చూస్తున్నారు. వీరికి మామూలు కీప్యాడ్ మొబైల్స్ సరిపోవు కాబట్టి స్మార్ట్ ఫోన్స్ మాత్రమే ఇవ్వాలి అని తల్లిదండ్రులు అనుకుంటారు కాబోలు. పదవ తరగతి చదివే వాళ్ళ చేతుల్లో కూడా పదివేల పైన ఉండే స్మార్ట్ ఫోన్లు దర్శనమిస్తున్నాయి. సహస్ర అద్దెకు ఉండే భవనం ప్రక్కన ఇంకో భవనం ఉంది. ఈ రెండు భవనాల హైట్ దాదాపు ఒకేలా ఉంటుంది. పక్క భవనం రూఫ్ మీదకు వెళ్ళి చూస్తే సహస్ర ఉండే పెంట్ హౌస్ క్లియర్గా కనిపిస్తుంది. రూఫ్ అంటే పైకప్పుకి చుట్టూ పిట్టగోడ ఉంటుంది కదా, పక్క భవనం పిట్టగోడ సహస్ర పిట్టగోడకి సుమారు రెండు మూడు అడుగుల గ్యాప్ మాత్రమే ఉంటుంది. అంటే పక్క భవనం మీద నుండి సహస్ర భవనం మీదకి ఆ పిట్టగోడల ద్వారా ఈజీగా జంప్ చేయవచ్చు. ఆగస్టు పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదవ రోజు పక్క భవనంలో ఉండే పదవ తరగతి చదివే కుర్రాడు తమ భవనం మీద నుండి సహస్ర భవనం మీదకు సుమారుగా ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల ప్రాంతంలో వెళ్ళాడు. ఈ కుర్రాడి వివరాలు చెప్పాలంటే ఇతను సహస్ర కుటుంబ సభ్యులకు బాగా తెలుసు. సహస్రతో కూడా పరిచయం ఉంది. సహస్ర తమ్ముడు సహస్ర తమ్ముడితో ఇతను క్రికెట్ ఆడుతూ ఉండేవాడు. ఆగస్టు పదహారవ తేదీన సహస్ర బర్త్డేకు ఇతను వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిసి వెళ్ళి సహస్రాకి కేక్ కూడా తినిపించాడు. ఈ పరిచయంలో ఇతను కనిపెట్టిన విషయం ఏమిటంటే సహస్ర ఇంట్లోని పూజ గదిలో ఒక హుండీ ఉంది. అందులో ఎనభై వేలకు పైగా డబ్బు ఉంది అని. ఆ డబ్బును దొంగతనం చేయాలి అని అనుకున్నాడు. ఒక ప్రణాళికను పేపర్ మీద ఇంగ్లీష్లో పాయింట్స్ లాగా రాశాడు. ఇంట్లోకి ఎలా వెళ్ళాలి, దొంగతనం ఎలా చేయాలి, అడ్డు వచ్చిన వారిని ఎలా చంపాలి, దొంగతనం తర్వాత ఆధారాలు దొరకకుండా ఇంట్లోని గ్యాస్ లీక్ చేసి ఇంటినే తగలబెట్టేయాలి అనేవి ఆ పాయింట్స్. పద్దెనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల ప్రాంతంలో తమ భవనం మీద నుండి సహస్ర భవనం మీదకు వెళ్ళి సహస్ర పెంట్ హౌస్ తలుపు తట్టాడు. సహస్ర తలుపు తీసింది. ఈ బాలుని చూసి ముందే పరిచయం ఉండడం వల్ల లోపలికి ఆహ్వానించింది. బాలికను మాటల్లో పెట్టి ఒక్కసారిగా ముందుకు తోసేసి మీద కూర్చొని గొంతు నులమడం ప్రారంభించాడు.
పది నిమిషాల్లోనే బాలిక చనిపోయింది. పూజ గదిలోకి వెళ్ళి హుండీలోని ఎనభై వేలు తీసుకున్నాడు. బయటకు వెళ్ళేటప్పుడు బాలిక డెడ్ బాడీని చూడగానే అతనికి ఒక అనుమానం కలిగింది. ఈమె ఒకవేళ బ్రతికే ఉంటే నేను దొరికిపోతాను అని తన వెంట తెచ్చుకున్న కత్తితో మెడ, గొంతు మీద పద్నాలుగు, పొట్టలో ఏడు వరకు పోట్లు పొడిచాడు. బాలిక తీవ్ర రక్తస్రావంతో బెడ్పై పడి ఉంది. తలుపు బయటకు వచ్చి బయట నుండి గడియపెట్టి తాను ముందు వచ్చిన మార్గం గుండా తమ భవనం మీదకి చేరుకున్నాడు. ఆ ప్రాంతంలో సీసీటీవీ కెమెరాలు ఏమీ ఉండవు అని అతనికి బాగా తెలుసు. తమ భవనం మీదకు చేరుకున్నాక పావుగంట వరకు అక్కడే పిట్టగోడ దగ్గర ఉన్నాడు. బాలుడి భవనంకు వెనుక వైపు ఇంకో భవనంలో ఉండే ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి తమ బాల్కనీలో నుండి ఈ బాలుణ్ణి అక్కడ ఉండడం చూశాడు. బాలిక హత్య జరిగిన నాలుగు రోజుల తర్వాత హంతకుడు దొరక్కపోవడంతో ఆ ఉద్యోగికి అనుమానం వచ్చి ఆ రోజు అంటే ఆగస్టు పద్దెనిమిదవ తేదీ బాలుడు అక్కడ ఉండడం చూశాడు కాబట్టి అదే విషయాన్ని పోలీసులకు చెప్పాడు. పోలీసులు బాలుడి గదిని వెతికితే సజ్జ మీద రక్తంతో తడిసిన అతని దు రక్తంతో తడిసిన అతని దుస్తులు, కత్తి, ఎలా చంపాలి అని రాసిన ప్రణాళికతో కూడిన ఇంగ్లీష్ పేపర్ని స్వాధీనం చేసుకుని అతన్ని అరెస్ట్ చేశారు. ఆధారాలు చూపించి వారి స్టైల్లో ప్రశ్నించేసరికి తానే చంపానని ఒప్పుకున్నాడు. ఎనభై వేల కోసం హత్య చేసినట్లు గుర్తించారు. బాలుడు మైనర్ కాబట్టి జువైనల్ బోర్డు సిస్టమ్ ప్రకారం అతనికి శిక్ష ఉంటుంది. మామూలు ఖైదీల్లా మామూలు జైల్లో ఉంచటం కుదరదు కాబట్టి జువైనల్ హోంలో ఇతన్ని ఉంచే అవకాశం ఉంది. శిక్షాకాలం కూడా తక్కువే ఉండే అవకాశం ఉంది. అంటే మామూలు ఖైదీల్లా జీవిత ఖైదు, ఉరిశిక్ష లాంటివి ఉండవు. కానీ ఇలాంటి నేరం చేసిన వాడు బాలుడైనా ఎవరైనా ఉరిశిక్ష అమలు చేయాలని కాలనీలో ఉండేవాళ్ళు, బాలిక తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. కొందరు స్థానికులు వాణ్ణి మాకు అప్పగిస్తే వాణ్ణి మేమే చంపేస్తాము అంటున్నారు. ఏది ఏమైనా మైనర్ బాలుడైనా ఒక మైనర్ బాలికను చంపడం అనేది క్షమించరాని తీవ్ర నేరం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Hello friends.